మెదక్ జిల్లా చిన్న శంకరంపేట మండల కేంద్రంలోని గాంధీనగర్ కాలనీ వాసులు రాస్తారోకో చేపట్టారు. గత 3 రోజులుగా తమ కాలనీకి మిషన్ భగీరథ త్రాగునీరు సరఫరా కావడం లేదని అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తూ మెదక్ చేగుంట ప్రధాన రహదారిపై ఖాళీ బిందెలతో సుమారు గంట పాటు రాస్తారోకో చేపట్టారు. దీంతో రోడ్డుకిరువైపులా భారీగా వాహనాలు నిలిచిపోయాయి. విషయం తెలుసుకుని రాస్తారోకో స్థలానికి చేరుకుని అధికారులతో కాలనీ వాసులు వాగ్వివాదానికి దిగారు. తమకు త్రాగునీరు సరఫరా చేయాలని అధికారులను నిలదీశారు. స్పందించిన అధికారులు ట్యాంకర్ల ద్వారా త్రాగునీరు సరఫరా చేస్తామని హామీ ఇవ్వగా కాలనీ వాసులు ఆందోళన విరమించారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడుతూ గత 3 రోజులుగా కాలనీకి నీరు రావడం లేదని ఎన్నిసార్లు అధికారుల దృష్టికి తీసుకుపోయినా పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎంపీడీఓ దామోదర్ మాట్లాడుతూ కాలనీ వాసులు రోడ్డుపై ఆందోళన చేపట్టిన విషయం తెలుసుకుని రావడం జరిగిందని, మంచినీటి సమస్య రాకుండా చూసుకోవడం జరుగుతుందని, మిషన్ భగీరథ నీరు రాకపోతే ట్యాంకర్ల ద్వారా నీరు అందిస్తామని ఆయన తెలిపారు.
తెలిసింది కాబట్టి ఇక్కడ నేను పని నిద్రలో ఉన్నాను. వెళ్ళగానే తీసుకొచ్చి వచ్చి వీళ్ళతో మాట్లాడడం జరిగింది. అయితే అక్కడ రెండు ఇప్పుడు వాళ్ళకు మిషన్ భగీరథ వాటర్ రాలేదు. ఒక మోటారు రిపేర్ ఉండే కాబట్టి వాటర్ ప్రాబ్లం అయింది. ఇప్పుడు వాళ్ళకు ట్యాంకర్ ద్వారా సప్లై చేస్తున్నాం. అలాగే మిషన్ భగీరథ సిబ్బందితో కూడా మాట్లాడడం జరిగింది, ఇప్పుడు వాటర్ వదలమని. అట్లనే రిపేర్లో ఉన్న మోటార్ కూడా ఇప్పుడు చేపించి వాళ్ళకు ప్రాబ్లం సాల్వ్ చేయడం జరిగింది.
నీళ్ళు వస్తలేవు. ట్యాంకర్లు పంపిస్తున్నారు. నిన్న పొద్దుగాల ట్యాంకర్లు లేవు, ఏమి లేవు. మేము 4 రోజులకోలే మాకు నీళ్ళే లేవు. మేమేం తాగాలి, ఏం కడుక్కోవాలి, ఏం తీసి వండుకోవాలి? ఒక్క పూట కూడా ఇప్పుతున్నాడు. పొద్దుకి 9 గంటలకు ఇప్పుతున్నాడు, ఇప్పలేడు. పొద్దుకి పంపిస్తున్నాడు, పంపించలేడు. నిన్న పొద్దున్న నుంచి టార్చర్ పెడితే పొద్దుగాల కూడా ఇప్పుతా, ఇక ఇప్పుడు ఏమైనా కూర పొద్దుకి మారిపోయిండు. మరి ఇప్పుడు కూడా వచ్చిండు, మారిపోయిండు. భూమి ఏం తీసేయాలి, మాకు అవసరం లేదు. మేమేం తాగుతామో, మాకేం పంపిస్తారో, మాకేం చేస్తారో పరిష్కారం. గతంలో కూడా ఒక గతప్పుడు కూడా ఇదే రకంగా చేస్తే కూడా ఇదే రకంగా రోడ్ ఎక్కితేనే సరిగా నల్లలు ఒక్కనాడు బంద్ కాకుండా వచ్చినాయి. ఇప్పుడు కూడా శివరాత్రి నుంచి చేసి ఊకుండి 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 మొన్న అయ్యా గతంలో పిలిచి మొన్న ఎక్కితే కూడా ఒక్కనాడు 2 రోజులు ఇప్పిండు, మళ్ళీ బంద్ చేసిండు. మళ్ళీ ఇప్పుడు మొత్తమే బంద్ చేసిండు. నీళ్ళే లేవు మాకు, కాలనీలో బోర్లు లేవు, ఏమి లేవు. మా పరిష్కారం ఏందో చెప్పుకోండి. మేము తీసేయాలి. మీకు 4 రోజులు మిమ్మల్ని ఎండ పెడితే మీరు సైరకు వస్తారని తెక్కపోయిండు. అలా.